గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పథాకాన్ని ఆవిష్కరించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మహనీయుల త్యాగ ఫలితంగానే స్వాతంత్రం సిద్ధించిందని, ప్రజాబద్ధంగా చట్టబద్ధంగా నాగరిక పాలన, ప్రజాస్వామ్య పాలన సాగించడానికి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి అమలులోకి తెచ్చిన సందర్భంగా జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం అని అన్నారు. ఆ మహనీయులు ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు.
విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాయే తవ జయ దాతా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఉద్దేశించి.
మేము రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా రాజ్యాంగాన్ని పుస్తకాన్ని చేతులు పట్టుకొని రోజు ప్రవచించుకుంటూ దేశమంతా తిరుగుతున్నారు. కానీ తెలంగాణలో రాజ్యాంగ ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే మాత్రం వాళ్ళు ఎవరు బాధ్యత వహిస్తలేరు. ఇది మనం గణతంత్ర దినం సాక్షిగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అంశాలు. రేపు రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలలో కూడా ఇటువంటి అనేక అంశాలను మీరు ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మీకు గుర్తు చేస్తూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అమరులందరికీ కూడా నివాళులు. జై భారత్, జై తెలంగాణ. స్వరూపాన్ని రాజ్యాంగంలో ఆనాడు పేర్కొనడం జరిగింది. ఇది అందరిది, అన్ని వర్గాలది, అన్ని మతాలది, ఈ దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలది. తారతమ్య భేదాలు లేకుండా మొత్తం దేశమంతా ఏకోన్ముఖంగా ముందుకు సాగడం కోసం దాన్ని అనుసరించే మిగతా అన్ని చట్టాలు కూడా రూపొందించబడినాయి.
కానీ కాలగమనంలో డెబ్బై ఏడేళ్ల తర్వాత గణతంత్రం అమల్లోకి వచ్చిన తర్వాత మన దేశం పురోగమనం వైపోతుందా, తిరోగమనం వైపోతుందా, మనమందరం ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ప్రపంచమేమో శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు ఆధునిక జీవనం వైపు, నాగరిక జీవనం వైపు మరింత మెరుగైనటువంటి సేవలు ఆయా ప్రాంతాల్లో ప్రజలకు అందిస్తూ ముందుకు పోతుంటే మనం సాటి మనిషిని పక్క మనిషినే ప్రేమించలేనటువంటి, ద్వేషించేటువంటి ఒక వాతావరణం దాన్ని అనునిత్యం మనం అనుభవిస్తున్నాం. అది దేశానికి హితం కాదు. కొత్త తరానికి ఒక బాధ్యతగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మరి మనం మన ప్రాంతం మన స్వతంత్రాన్ని కోల్పోయి ఆనాడు తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం మళ్ళీ మన స్వతంత్రం మనం పొందడానికి సుమారు ఐదున్నర దశాబ్దాలు కొట్లాడడం జరిగింది. అదంతా మీ అందరికీ తెలుసు. అందులో వివిధ సందర్భాల్లో భాగం పంచుకొని పాత్ర ఏదో స్థాయిలో పోషించినటువంటి వాళ్ళే మీరందరూ కూడా. మరి వాళ్ళ తెలంగాణకు స్వతంత్రం తెచ్చి సుపరిపాలన ఏర్పాటు చేసి పదేళ్ల పరిపాలన అందించిన తర్వాత మళ్ళీ ఈరోజు రెండేళ్ల కాలం నుంచి ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన ఉందా అనేటువంటి ఒక ఆశ్చర్యం కలుగుతూ ఉంది, అనుమానం వస్తూ ఉంది. యథేచ్ఛగా అరాచకమైనటువంటి పరిపాలన కొనసాగడం సిద్ధించడానికి అసంఖ్యాకమైనటువంటి త్యాగాలు, వెలకట్టలేనటువంటి త్యాగాలు జరిగిన విషయం చరిత్రలో మనందరికీ తెలిసినటువంటిది. అందుకే ఆ మహనీయులను అందరినీ కూడా మనం ఎల్లప్పుడూ స్మరించుకోవాలి, వాళ్ళ త్యాగాలను. వాళ్ళ త్యాగాల ఫలితమే భారతదేశం ఆంగ్లేయుల నుంచి స్వేచ్ఛ స్వాతంత్రాలు పీల్చుకోవడం జరిగింది. తదనంతరం ఈ దేశానికి ప్రజాబద్ధ పాలన, చట్టబద్ధ పాలన, నాగరిక పాలన, ప్రజాస్వామ్య పాలన అందించడం కోసం ఒక ప్రాతిపదిక రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయులు చాలామంది. దానికి ప్రధాన బాధ్యత రాజ్యాంగ రచనా సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి ఈరోజు మనం ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి దినం.